వేసే ప్రతి అడుగు ప్రజా సంక్షేమం కోసం, చేసే ప్రతి ఆలోచన ప్రజల శ్రేయస్సు కోసం. The leader like dynamite, the dynamic vision, the man with dynamic mission, Shri Anumula Revanth Reddy గారు, తెలంగాణ రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, మనందరికీ స్ఫూర్తి శ్రీ Revanth Reddy గారికి, అసదుద్దీన్ ఓవైసీ గారికి, ఎమ్మెల్యే ఎంపీ Akbaruddin Owaisi గారికి అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. జిహెచ్ఎంసీ అధికారులకు, అందరి మంత్రులకి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
జనాలందరూ కూడా దయచేసి ఇటు రండి ప్లీజ్.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా
మాన్య మహోదయులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, the dynamic leader,
Congress సూర్యుడు, మన రేవంతన్న నిగ్గ.
దయచేసి ప్రజలందరూ కూడా ఇటు పక్కకు రండి. గ్యాలరీలో ఎవరు నించోకండి, దయచేసి సంయమనం పాటించండి, పోలీస్ శాఖకి సహకరించండి. ఇది మన కార్యక్రమం. దయచేసి అవుట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి గ్యాలరీలోకి రండి ప్లీజ్. ఎవరు కూడా అటు నించోకండి. ఇది మన కోసం వడివడిగా అడుగులు వేస్తున్న మాన్య మహోదయులు the dynamic leader Revanth Reddy గారు మన కోసం ప్రారంభించబోతున్న అత్యద్భుతమైన ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రారంభోత్సవ కార్యక్రమం. ఇది విజయవంతం చేసుకోవడంలో మనందరి భాగస్వామ్యం ఎంతో ముఖ్యం. Please cooperate, kindly cooperate. I request all the people kindly cooperate with police department. Kindly please occupy your seats. దయచేసి electronic and print media. Commissioner of G H M C cordially invites you to the grace of the inaugural ceremony of six lane grade separator flyover from Aramgarh to Zoo Park under S R D P. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాన్య మహోదయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల Revanth Reddy గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఎంఎల్ ఎమ్మెల్యే Akbaruddin Owaisi గారికి, అలాగే ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారికి, గద్వాల్ విజయలక్ష్మి గారు, జిహెచ్ఎంసీ అండ్ అందరికీ కూడా, అధికారులందరికీ కూడా సాదర స్వాగతం. అలాగే కమిషనర్ ఆఫ్ జిహెచ్ఎంసీ శ్రీ ఇలంబర్తి గారు ఐఏఎస్, మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ రెడ్డి గారు హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బి, శ్రీ బి కృష్ణయ్య గారు చైర్మన్ బిఎస్సిపిఎల్, శ్రీ బి సందీప్ గారు డైరెక్టర్ బిఎస్సిపిఎల్, శ్రీ భాస్కర్ రెడ్డి గారు G H M C chief engineer, Shri Datpath G H M C superintendent of engineer and Vem Narender Reddy గారు అడ్వైజర్ టు ఆనరబుల్ సీఎం. అందరి అధికారులకు కూడా జిహెచ్ఎంసీ తరఫున సాదర స్వాగతం పలుకుతున్నాము. ఇక ఏ కార్యక్రమాన్నైనా సరే మనం జ్యోతి ప్రజ్వలన చేసుకుంటాం, అది మన సనాతన ధర్మం. ఈ కార్యక్రమానికి, ఇంత మహత్తర కార్యక్రమానికి, తెలంగాణలోనే రెండవ అతిపెద్ద ఫ్లైఓవర్ నిర్మాణంగా రూపుదాల్చబోతున్న ఈ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి జ్యోతి ప్రజ్వలన కావించవలసిందిగా మాన్య మహోదయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు the dynamic leader Shri Anumula Revanth Reddy గారిని, వారితో పాటు ఇతర శాఖల మంత్రుల్ని, అధికారుల్ని కూడా సవినయంగా వేడుకుంటున్నాము. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీర్ నమోస్తుతే. శ్రీ Revanth Reddy గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కావించుకోబోతున్న ఏ పథకమైనా సరే అఖండ జ్యోతిలాగా వెలుగొందుతుంది, మనకు మన జీవితాల్లో వెలుగులు నింపుతోంది. అది ఆయన ఒరవడి. Please stop the song, please stop the song. వేద మంత్రోచ్చరణల మధ్య అఖండంగా జ్యోతి ప్రజ్వలన కావించుకున్నాం. అతిథులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం మరొకసారి.
దయచేసి అక్కడ బ్యారిగేడ్స్ పక్కకు జరిపి అక్కడ ఏదైతే పబ్లిక్ ఎవరైతున్నారో వాళ్ళని లోపల రానివ్వండి. పోలీస్ అధికారులకు రిక్వెస్ట్, అక్కడ బ్యారిగేడ్స్ ని పక్కకు జరిపి అక్కడ ఉన్న